మంచిర్యాల జిల్లాలో సాక్షి పేపర్లో వచ్చిన ప్రధాన కథనమును ఇక్కడ ప్రస్తావించడం జరుగుతుంది. ఆ పది ఎకరాలు ఏవి అని చెప్పి ఇక్కడ వార్తా కథనాన్ని సాక్షి పేపర్లో ప్రచురించారు. జిల్లా కేంద్రం గోదావరి రోడ్డుకు ఉన్న భూదాన్ భూమి, భూదాన్ భూముల్లో జైలు నిర్మాణం ఖాళీగా ఉన్న పన్నెండు ఎకరాల కేటాయింపు అంట. కబ్జా అయిన పది ఎకరాలు పట్టింపు కారు. అంటే ఇక్కడ భూదాన్ భూమిలో మొత్తం పది ఎకరాలు కబ్జాకు పోయిందట, కానీ దాన్ని వదిలేసిందట. మిగిలిన పన్నెండు ఎకరాల్లో ఆ భూదాన్ భూమిలో జైలు నిర్మాణం చేస్తామని చెప్పి ఆర్డర్స్ వచ్చినాయంట. దానికి సంబంధించిన వార్త ఇది. జిల్లాలోని భూదాన్ భూములు ఆక్రమణలపైన పట్టింపు కరువైంది. జిల్లా కారాగార నిర్మాణానికి పన్నెండు ఎకరాలు కేటాయించిన అధికార యంత్రాంగం పూర్తి భూమి స్వాధీనంపై మాత్రం దృష్టి పెట్టలేదు. జిల్లాలో ప్రస్తుతం లక్షెట్టిపేటలో సబ్ జైలు ఉంది. జిల్లా జైలు నిర్మాణానికి జైలు శాఖ నుంచి ప్రతిపాదన వచ్చింది. ఇందుకు ఇరవై ఐదు ఎకరాల స్థలం కావాలని కోరిందంట. సో సబ్ జైలు ఏమో మనకు లక్షెట్టిపేటలో ఉంది. పూర్తి అంటే పెద్ద జైలు మాత్రం సంబంధించిన జైలు జిల్లా జైలుకు సంబంధించి మంచిర్యాల జిల్లా కేంద్రంలో ఇరవై ఐదు ఎకరాలు కావాలని చెప్పి వాళ్ళు అడిగినట. మన దగ్గర ఇక్కడ పన్నెండు ఎకరాలు ఉంది. దానికి సంబంధించిన వార్త ఇది. పన్నెండు ఎకరాలు కేటాయించేందుకు రెవెన్యూ అధికారులు సర్వే చేశారు. ఈ మేరకు మంచిర్యాల తహసీల్దారు మ్యాప్తో సహా నివేదిక సమర్పించారు. దీంతో జైలు నిర్మాణానికి త్వరలోనే అడుగులు పడే అవకాశం ఉంది. ఇదిలా ఉంటే భూదాన్ భూమిలో ఇప్పటికే మాతా శిశు సంరక్షణ కేంద్రం నిర్మించారు. జిల్లా కలెక్టర్ భవనం కూడా నిర్మించాలనుకుంటే అక్కడ కరెక్ట్ లేదు అని చెప్పి అభ్యంతరాలు వచ్చినతోటి అక్కడ ప్రతిపాదన విరమించుకున్నారు. ఇప్పటికే భూదాన్ భూమిలో మాతా శిశు సంక్షేమ కేంద్రం ఉంది, మాతా శిశువుకు సంబంధించిన హాస్పిటల్ ఉంది. అదేవిధంగా కలెక్టరేట్ హాస్పిటల్ ఏర్పాటు చేస్తా అంటే, కలెక్టరేట్ను ఏర్పాటు చేస్తా అంటే అక్కడ ఉన్న వాళ్ళు వ్యతిరేకించడంతో అభ్యంతరాలు రావడంతో కలెక్టరేట్ ఏర్పాటు చేయలేదు, ఆ జాగా అనుగాలేదని. అయితే పది ఎకరాలు పోయినట్లేనా? ఇందులో ఒక పది ఎకరాలు ఒక సంస్థకి ఇచ్చినట, అది ఒక ప్రైవేట్ చేతుల చేతుల వ్యక్తుల చేతుల్లో ఉంది. దేశవ్యాప్తంగా ఆచార్య వినోబా భావే భూదానోద్యమం పిలుపు మేరకు పంతొమ్మిది వందల యాభై రెండులో సర్వే నంబర్ ఏడు వందల ఏడు, ఏడు వందల ఎనిమిది, అరవై ఐదులో ముప్పై ఎనిమిది ఎకరాల ఇరవై ఏడు గుంటల సొంత భూమిని పట్టాదారులు రాజా వెంకట మురళి మనోహర్ రావు, గోనె రాజేశ్వరరావులు దానం చేశారు. నిబంధనల ప్రకారం భూదాన్ యజ్ఞ బోర్డుకు భూమిని అప్పగించారు. ఈ భూమిని సాగు కోసమే వినియోగించుకోవాలి, నిర్మాణాలు చేపట్టారు. అయితే ఆచార్య కుల ట్రస్ట్ కింద కృషి శిక్షణ కేంద్రంలో రెండెకరాలు కేటాయించింది. వ్యవసాయ పరిశ్రమలకు మాత్రమే ఉపయోగించే నాటి సర్కార్ నిబంధన పెట్టింది. అక్కడ ప్రస్తుతం ఓ ఆశ్రమం కొనసాగుతుంది. మిగతా ముప్పై ఆరు పాయింట్ ఇరవై ఏడు ఎకరాలకు కేర్ టేకర్గా ఉన్న ఓ మహిళ ఆమె కుమారుడికి పది ఎకరాలను ప్రభుత్వం కేటాయించింది. ఆమె కుమారుడికి పది ఎకరాలను ప్రభుత్వం కేటాయించింది. ఆయన మరణం తర్వాత తల్లి పేరుతో పది ఎకరాలు అసైన్ చేసింది. అదే భూమి రెండు వేల ఆరు నాటికి ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళింది. వీటిపైన ఫిర్యాదులు రావడంతో భూదాన్ యజ్ఞ బోర్డు సర్వే నెంబరు అరవై ఐదు రెండులో ఉన్న ఇరవై గుంటలు, ఏడు వందల ఏడులో ఉన్న నాలుగు పాయింట్ నాలుగు ఎకరాల ఇరవై ఆరు గుంటలను, ఏడు వందల ఎనిమిదిలో ఉన్న నాలుగు ఎకరాల ఇరవై ఆరు గుంటల స్థలాన్ని మొత్తం పది ఎకరాలు, ఇక్కడ నాలుగు ఎకరాలు, ఇక్కడ నాలుగు ఎకరాలు, ఇక్కడ రెండు ఎకరాలు, మొత్తం అంటే రెండు point zero point two eight అంటే ఇక్కడ ఇరవై ఎనిమిది గుంటలు, ఇక్కడ నాలుగు ఎకరాల ఇరవై ఆరు గుంటలు, ఇక్కడ నాలుగు ఎకరాలు, మొత్తం వెరసి పది ఎకరాలు.
ట్రస్ట్ పేరుతో కాస్తు కాలంలో ఉన్న అక్రమదారుల పేర్లు తొలగించి ఆక్రమదారుల పేర్లు తొలగించి భూదాన్ ఖరీదు ఖాతాగా నమోదు చేయాలని తహసీల్దార్కు లేఖ పంపింది. తర్వాత సామాజిక కార్యకర్త తులా మధుసూదన్ రావు కోర్టులో కేసు వేయగా రెండు వేల పద్నాలుగులోనే బోర్డుకు భూములు చెందుతాయని చెప్పింది. ఇక్కడ మొత్తం ముప్పై రెండు ఎకరాల్లో రెండు ఎకరాలు మాత్రం ఇక్కడ ఒక స్వ ఆచార్యకుల ట్రస్ట్కి ఇవ్వడం జరిగిందట. మిగిలిన ముప్పై ఆరు ఎకరాలు ఉన్నాయి. ముప్పై ఆరు ఎకరాల్లో పది ఎకరాలు మాత్రం ఒక ఇక్కడ కేర్ టేకర్గా ఉన్న మహిళ తన కొడుకు పది ఎకరాలు ఇస్తే ఆమె చనిపోయిన తర్వాత ఆ పది ఎకరాలు ఈ వ్యక్తి వేరే వాళ్లకు రిజిస్ట్రేషన్ చేయించినట. అప్పట్లో తులా మధు అని సామాజిక కార్యకర్త కోర్టులో కేసు వేసిండు. అదేవిధంగా ఇందులో ఉన్న ఈ పది ఎకరాలు కాస్త ప్రైవేటు వ్యక్తుల చేతిలోకి పోవద్దు, వాటిని పట్టా క్యాన్సిల్ చేసి మళ్ళీ భూదానికే ఇవ్వాలని చెప్పి ఆర్డీఓ గారు కూడా స్పష్టం చేసినట. అయినా కూడా ఈ పది ఎకరాల జోరికి ప్రభుత్వంలో ఉన్న అధికారులు ఎవరు పూర్తలేరు. ఈ పది ఎకరాలు ఇప్పటికే అన్యక్రాంతమే అయినాయి. మరి ఇక్కడ పన్నెండు ఎకరాలను జైలుకి కేటాయిస్తున్నారు. ఈ పది ఎకరాలేమో ప్రైవేటు వ్యక్తుల ఆధీనంలో ఉంది. దాన్ని గవర్నమెంట్ అసైన్ చేసుకొని గవర్నమెంట్ ఏం చేయాలంటే మళ్ళీ భూదానికే ట్రస్ట్కే ఇవ్వాలని చెప్పి ఇక్కడ ఇవ్వాల్సిన వార్త. వదిలేసుకున్న అధికారులు ఇక్కడ ఈ పది ఎకరాలను మొత్తం ఇరవై ఎకరాలు ఉందట. పది ఎకరాలు తొలగిపోయాయి. దీంతో పది ఎకరాల భూమి వైపు అధికారులు ఎవరు వెళ్ళడం లేదు. దీంతో ప్రైవేట్ వ్యక్తి పది ఎకరాలకు చెంది లకు కంచె వేసి మధ్యలో నుంచే రోడ్డు వేశారు, నిర్మాణాలు చేపట్టారు. అయినా అధికారులు యంత్రాంగం అడ్డు చెప్పలేదు. ఇప్పటికీ ధరణిలో నిషేధిత జాబితాలో సర్వే నెంబర్ ఏడు వందల ఏడులో పదిహేడు పాయింట్ మూడు ఎనిమిది ఎకరాలు, ఏడు వందల ఎనిమిదిలో ఇరవై పాయింట్ ఎనిమిది ఎకరాలు ఉంది. మరోవైపు ఏకలవ్య ఆశ్రమం వైపు రోడ్డు, విద్యుత్ లైన్ను ఓ రియల్టర్ నిర్మించిన విల్లాల అమ్మకాలకు ఇదే రోడ్డు చూపించి విక్రయాలు చేస్తున్నారు. అయినా అధికారులు అటువైపు కన్నెత్తి చూడడం లేదంట. సో మొత్తానికైతే ఇక్కడ పది ఎకరాలు పోయింది. ఇక్కడేమో అధికారులు ఈ విధంగా భూదాన్ బోర్డు భూములను వదిలేసుకున్నారని చెప్పి వార్తా కథనం ప్రచురమైంది. ఇక్కడ ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి కూడా ఈ రోడ్లలో పోయిన భూమికి సర్వే నెంబర్లు వేసుకొని వాటిని వెంచర్లు వేసుకొని నిర్మాణాలు చేసి బిల్డింగ్లు కట్టి అమ్ముతున్నట్టుగా కూడా వార్త. ఇక్కడ దీనికి సంబంధించి ఇక్కడ ఏదైతే జైలు నిర్మాణం చేస్తాం పన్నెండు ఎకరాలు అన్నారో దానికి సంబంధించి పలు స్వచ్ఛంద నాయకులు కానీ అదేవిధంగా సామాజిక ఉద్యమకారులు కలెక్టర్ను కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. భూదాన్ భూమిలో పార్కు క్రీడా మైదానం అంటే భూదాన్ భూమిలో జైలు వద్దు, పార్కు కానీ క్రీడా మైదానం కానీ ఏర్పాటు చేయమంటున్నాం, ఏర్పాటు చేయాలని కలెక్టర్కు వినతి పత్రం. మంచిర్యాల పట్టణంలో గర్మిల శివారు ప్రాంతంలో సర్వే నెంబరు ఏడు వందల ఏడు ఏడు వందల ఎనిమిదిలో ఉన్న భూదాన యజ్ఞ బోర్డుకు సంబంధించిన భూమిలో జిల్లా అధికారులు జిల్లా జైలుకు ఏర్పాటు కోసం పన్నెండు ఎకరాల భూమిని కేటాయిస్తున్నట్టుగా తెలిసింది. ఇదే విషయమై స్వచ్ఛంద పౌర సేవా సంస్థ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ను కలిసి ఈ ప్రాంతంలో జైలు నిర్మాణం కాకుండా యువత కోసం క్రీడా మైదానం కానీ ఉద్యానవనం పార్కును కానీ ఏర్పాటు చేయాలని వాళ్ళ స్వచ్ఛంద పౌర సంస్థ సభ్యులు తులా మధుసూదన్ రావు మాట్లాడుతూ దశాబ్దాల పోరాటం ఫలితంగా భూదాన యజ్ఞ బోర్డు భూమి అన్యక్రాంతం కాపాడుకోకుండా కాపాడు కాకుండా కాపాడుకోగలిగామని, ఇట్టి భూమిలో స్థానిక ప్రజలకు జిల్లా ఉపయోగపడే విధంగా పార్కు నిర్మాణం చేపట్లయితే మంచిర్యాల పట్టణంలో పార్కు కొరత తీరుతుంది. ఎందుకంటే మంచిర్యాలలో పార్కు లేదు. వాస్తవం చెప్పాలంటే పెద్ద స్టేడియం కూడా లేదు. ఇక్కడ బాయ్స్ హై స్కూల్ గ్రౌండ్ కానీ అటు పాత మంచిర్యాలలో ఇంకో గ్రౌండ్ కానీ యూజ్ చేసుకుంటారు. నిజంగా మంచిర్యాల జిల్లాకు పేరున్న గ్రౌండ్ అయితే క్రీడా స్థలం అయితే ఇంతవరకు లేదు. గతంలో స్థానిక ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమసాగర్ రావు గారు కూడా ఒక మంచి క్రీడా మైదానాన్ని కానీ స్పోర్ట్స్ ఏర్పాటు చేస్తా అని చెప్పిండు, స్పోర్ట్స్ స్టేడియాన్ని ఏర్పాటు చేస్తా అన్నారు. మరి వాటికి కూడా కేటాయించుకుంటే బాగుంటుంది. ఇక్కడ తులా మధుసూదన్ గారి ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన నల్లా నాగేంద్ర ప్రసాద్ గారు ఇక్కడ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సామాజికంగా స్పృహతోటి వీళ్ళు ఆ భూదాన్ భూములపైన ఖచ్చితంగా ఈ విధంగా జరగాలి, ప్రజలకు ఉపయోగపడాలని చెప్పి ప్రజల పక్షాన పోరాటం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక్కడ ఇక్కడ వీళ్ళు ఎమ్మెల్యే గారు కూడా చెప్తున్నారు, ప్రజ భూదాన బోర్డు భూమిలో జిల్లా జైలు కాకుండా పట్టణ ప్రజల ప్రయోజనం కోసం స్థానిక ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు పార్కు కానీ యువత కోసం స్టేడియం కానీ ఇందులో ఏదో ఒకటి ఏర్పాటు చేసి ప్రజల పక్షాన నిలబడాలని విజ్ఞప్తి చేశారు. కేంద్ర ప్రభుత్వం క్రీడా మైదానాల కోసం కోట్లాది రూపాయల నిధులు వెచ్చిస్తుందని, వాటి ద్వారా పట్టణంలో బ్రహ్మాండమైన స్టేడియం ఏర్పాటు చేసుకునే అవకాశం ఉందని ఎంపీ ఎమ్మెల్యే ఇద్దరు కలిసి ఆ విధంగా ప్రజలకు ఉపయోగపడే విధంగా చేయాలి. ఆర్అండ్బి అధికారులు జిల్లా కలెక్టర్ కడితే ఆర్అండ్బి అధికారులు ఇక్కడ జిల్లా కలెక్టర్ కార్యాలయం కడితే ప్రమాదమని, వరదలు వస్తాయని నేల నిర్మాణాలకు ఉపయోగపడదని నివేదికలు అందించారంట. సో సో అట్లాంటి వాటిలో నేలలు ఉపయోగపడని వాటిపైన కన్స్ట్రక్షన్ చేయదు కాబట్టి క్రీడా మైదానాలు కానీ పార్కులు అయితే పార్క్ అయితే సుందరీకరణ చేసుకోవచ్చు. ఎందుకనంటే ఆ భూదాన్ బోర్డులకు దగ్గరే మనకు గంగొడ్డు ఉంటుంది కాబట్టి అక్కడ శ్మశాన వాటికకు సంబంధించి ఏదైనా దాన సంస్కారాలు జరిగినప్పుడు కానీ అక్కడ వాళ్ళు రావడానికి ఈ యొక్క పార్కులో సేదతీరడానికి కూడా అవకాశం ఉంటుంది. సో దానికి సంబంధించిన వార్త ఇది. అంటే భూదాన్ భూములు ఏదైతే ఉన్నాయో ఈ భూదాన్ భూములు అనేటివి ప్రజలకు ఉపయోగపడేటట్టుగా ఉండాలి తప్ప జిల్లా మధ్యలో ఉన్న ఈ యొక్క మంచి విలువైన స్థలంలో జైలు కట్టద్దు. ఆ జిల్లా కారాగారానికి సంబంధించిన నిర్మాణం వేరే కాడ కట్టుకోండి. ఇది మాత్రం సిటీలో అటు కాలేజ్ రోడ్డుకు ఉంటుంది కాబట్టి అక్కడ ప్రజలందరూ సేద తీరడానికి వస్తారు. సో ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది కాబట్టి అక్కడ పార్కు కట్టండి, లేదంటే యువతకు సంబంధించిన స్పోర్ట్స్ కానీ స్టేడియం కానీ పెట్టండి అని ఇక్కడ వీళ్ళు సామాజిక ఉద్యమకారులుగా ఉన్న వీళ్ళంతా తులా మధుసూదన్ గారు కానీ అదేవిధంగా నల్లా నాగేంద్ర ప్రసాద్ అక్కడ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇస్తారు. మరి ఇది దీనిపైన మరి ఏం నిర్ణయం తీసుకుంటుంది కలెక్టర్ గారు కానీ ప్రభుత్వం కానీ? ఎందుకంటే ఎక్కువ మంది ప్రజలకు లాభం జరగాలంటే అక్కడ పార్కు ఉద్యానవనం ఏర్పాటు చేస్తే బాగుంటుంది.